Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇది నైట్ వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఈరోజు తీద్దామని మా పాప వచ్చింది, మా పాపతో తీపిస్తున్నాను. వాళ్ళు తీయాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. నాకు ఎప్పుడు తీద్దామన్నా కుదరట్లేదు ఫ్రెండ్స్. తీద్దాం నాకు ఒక్కదానికి పాసిబుల్ అవుతలేదు. అంటే నాకు ట్రైపాడ్ అట్లాంటి లేదు, ఓన్లీ సెల్తో కాబట్టి ఒక్కదానికి పాసిబుల్ అయితే ఇలా పాపతో రిక్వెస్ట్ చేయించుకొని తీస్తున్నాను. లెంత్ వీడియో ఎక్కువ శాతం తీయడానికి నాకు ఇబ్బంది అవుతుంది. ఒక సైడ్ అన్నం పెట్టేసి ఒక సైడ్ వంకాయ ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను. ఆ తర్వాత రొట్టె చేస్తా ఫ్రెండ్స్. కాంబినేషన్గా రొట్టె అయితే బాగుంటుంది వంకాయ ఆలుగడ్డలోకి. తొందరగా వంట చేసేస్తే మళ్ళీ పాప వాళ్ళు తొందరగా తిని పడుకుంటారు కదా, హోంవర్క్ చేసుకుంటుండ్రు. మా చిన్న పాపను రిక్వెస్ట్ చేస్తే వచ్చి వీడియో తీస్తుంది. మధ్యలో మధ్యలో మమ్మీ అయిపోయిందా అయిపోయిందని మళ్ళీ మళ్ళీ అడుగుతుంది అనమాట నన్ను. ప్లీజ్ మమ్మీ ఒక్కసారి తీయి, తర్వాత చూద్దాం నెక్స్ట్ వీడియోకి అని చెప్పినాను నేను. ఇంకా వంకాయ కర్రీ చేస్తున్నాను ఒక సైడు. తర్వాత అన్నం మూత వేసి అన్నం ఉడుకుతుంది ఫ్రెండ్స్. అన్నం వంపుతున్నాను. మీరు ఇలానే చేసుకుంటారా ఫ్రెండ్స్? ఇలానే ట్యాప్ ఓపెన్ చేసి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా గంజి, కొంచెం సింక్ పైపులో కాలిపోతే కష్టమని ట్యాప్ ఆన్ చేసేసి గంజి అట్లనే వంపేస్తుంటాను నేను. తర్వాత వంకాయ ఒకసారి కలుపుదామని మూత తీస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత వంకాయలు వేసేస్తున్నాను. మా పాప వచ్చి టిఫిన్ పెట్టిపోయింది. ఇప్పుడు వచ్చేసింది ఆ అమ్మాయి స్కూల్ నుంచి. అంటే 7 అవుతుంది వచ్చేసరికి. ఆ పాప క్లాసెస్ ఎక్స్ట్రా ఉంటాయి కాబట్టి ఇక లేట్ అవుతుంటుంది. వచ్చేసరికి తొందరగా వంట చేసేస్తే మళ్ళీ తిని హోంవర్క్ ఏమైనా ఉంటే ఫినిష్ చేసుకొని పడుకుంటారని ఇంకా చేసా ఫ్రెండ్స్ నేనైతే. పొద్దున్న లేవాలంటే సతాయిస్తుంటారు, హోంవర్క్ లేట్ అయితే నైటు అసలు తొందర లేవడానికి అస్సలు ఇబ్బంది పడుతుంటారు చలికి. మా పాప దగ్గరికి తెచ్చి చూపిస్తుంది కర్రీ ఎట్లా చేసిందా మమ్మీ అని చెప్పి. ఇట్లానే చేస్తారా ఫ్రెండ్స్ మీరిగినంగా? నేను ఇట్లాగా చేస్తున్నాను ఫ్రెండ్స్ వంట. పిల్లల కోసం తొందరనే చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలకు తొందరగా చేసి పెడితే వాళ్ళు తొందరగా తిని పండుకుంటే హోంవర్క్లన్నీ ఇట్లా ఫినిష్ అయిపోతే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. రొట్టె కోసం వాటర్ పెట్టాను ఫ్రెండ్స్. ఇట్లా వేడి వాటర్ పోసుకొని రొట్టె చేసుకుంటే అంటే మంచిగా వస్తుంది. అది చల్లారినాక కొంచెం కొంచెం చన్నీళ్ళు కలుపుకొని రొట్టె పిండి తడుపుకోవాలి. తర్వాత పెంకు పెట్టాను రొట్టె కోసం నేను. వంకాయ కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోయింది. తర్వాత రొట్టె చేస్తున్నాను, తడుపుకుంటున్నాను పిండి మాత్రం.
కాలుతుంది, కొంచెం కొంచెం చల్ల వాటర్ వేసుకుంటూ తడుపుకుంటున్నాను. డైలీ చేసుకుంటాను ఫ్రెండ్స్. సాయంత్రం పూట, పొద్దున్న పాసిబుల్ టిఫిన్స్ చేస్తుంటాం కానీ ఇంక రొట్టె తినడానికి పిల్లలకి టైం ఉండదు అనేసి ఇక ఇడ్లీ దోశ అలా చేస్తుంటాం. కానీ ఇక సాయంత్రం పూట చేసే తిని ఇంకా చేస్తూ తొందర హోంవర్క్లు చేసుకుంటారని ఎక్కువ శాతం సాయంత్రం పూటనే చేస్తుంటాను నేను రొట్టెలు. మీరు చేస్తారా ఫ్రెండ్స్? జొన్న రొట్టె అంటే ఎంతమందికి ఇష్టము? మీరు చేస్తారా? మా సార్ వచ్చి అడుగుతున్న రొట్టె అయిపోయిందా, అయ్యిందా రొట్టె తినడానికి అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. అయిపోయింది, చేసిస్తానని చెప్తున్నాను. అట్లా చేత్తో వేస్తున్నా కొంచెం చినిగిపోయినట్టు అయింది ఫ్రెండ్స్ రొట్టె మాత్రం, కొద్దిగా మధ్యలో పోయింది ఆల్రెడీ. మీరు చేత్తో వేస్తారా రేకుతో వేస్తారా ఫ్రెండ్స్ జొన్న రొట్టె? ఎక్కువ శాతం అయితే నేను చేత్తోనే వేసుకుంటాను. మా పక్కన చున్నీ జారిపోతుంటే మా పాప నవ్వుతుంది మమ్మీ అని. ఆ విధంగా చేస్తుంటాను. రొట్టె కాలింది ఫ్రెండ్స్, మధ్యలో హోల్ వచ్చేసింది, కొంచెం చినిగిపోయింది రొట్టె. మా పాప వీడియో చేయడానికి ఇబ్బంది పడుతుంది. మమ్మీ హోంవర్క్ ఉంది తొందరగా కానీ తొందరగా కానీ అని చెప్తా ఉంది మా చిన్నది. అయిపోయింది బేటా అయిపోయింది అని చెప్తున్నాను. ఎప్పుడు తీద్దామన్నా నాకు అసలు ఒక్కదానికి పాసిబుల్ అవుతలేదు. అంటే ట్రైపాడ్ అలా తీసుకోవాలి ఫ్రెండ్, ఇబ్బంది అవుతుంది జర. ఏదో అంటుంటే నేను పాపతో మాట్లాడుకుంటూ చేస్తున్నాను రొట్టె. అలానే వేసేస్తా ఫ్రెండ్ నేనైతే రొట్టెలు చేతి మీదనే వేస్తా ఎక్కువ శాతము. తర్వాత రైస్ అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత రొట్టె కరిగిన కంప్లీట్ అయింది. లాస్ట్కు ఒకటి వట్టిగా కాల్చుకుందామని రొట్టె పెట్టేసాను అట్లనే పెంకు వేడిగా. ఒట్టి రొట్టె అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.